Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి సమ్మర్ స్పెషల్గా గడ్డ పెరుగుని ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పెరుగుని ఒకసారి కనుక ఈ టిప్స్ ఫాలో అవుతూ రెడీ చేసుకున్నారంటే పెరుగు అనేది అస్సలు వాటర్ అవ్వదు. అలాగే ఎందులో తోడు పెట్టుకున్నా సరే చాలా అంటే చాలా థిక్గా వస్తుంది. ఈ పెరుగులో ఫాస్ఫరస్, ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల మనము పెరుగుని డైలీ తీసుకోవడం వల్ల మన జీర్ణక్రియ అనేది మెరుగుపడుతుంది. అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. అలాగే అధిక రక్తపోటును నివారిస్తుంది. అండ్ అలాగే ఇది జుట్టు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఇందులో ఉండే ఫాస్ఫరస్ వల్ల మనకు ఎముకలు అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ పెరుగుని గడ్డగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మీకు చాలామందికి డౌట్ ఉండొచ్చు అనమాట, మనము పెరుగుని ఎలా పడితే అలా తోడు పెట్టుకుంటే ఏముంది, పెరుగు అయితే ఎలాగైనా తోడుకోవడం ఇంపార్టెంట్ కదా అనేసి. కాకపోతే అట్లాగా చేయడం వల్ల మనకు దీంట్లో ఉండే వైటమిన్స్ అవి ఏమాత్రం రావు అనమాట. దానికి ఒక ప్రాపర్ మెథడ్ అంటూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మనం ఎప్పుడైనా సరే పాలని వేడి చేసుకునేటప్పుడు పాల గిన్నె అనేది ఒకసారి వాష్ చేసేసి తీసుకోవాలి. అప్పుడే పాలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. నేను ఇక్కడ వచ్చేసి పెరుగుని తోడు పెట్టుకోవడానికి ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకుంటున్నాను. మీరు చిక్కగా ఉండే గేదె పాలనైనా వాడుకోవచ్చు. ఈ పాలల్లో ఏమాత్రం వాటర్ యాడ్ చేయకుండా చిక్కటి పాలను మాత్రమే తీసుకొని ఒక బాయిల్ వచ్చే వరకు బాగా బాయిల్ చేసేసి తీసుకోండి. పాలు బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఈ విధంగా మధ్య మధ్యలో కనుక మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే ఈ మీగడ మొత్తం కానీ పాలల్లో బాగా మిక్స్ అయిపోతుంది. మన పెరుగు మొత్తం కానీ మీగడ అనేది మిక్స్ అయిపోయేసి చాలా బాగా మంచి టేస్టీగా వస్తుంది. మనం పాలని వేడి చేసుకునేటప్పుడు ఒక బాయిల్తో సరిపోదనమాట. ఒక 3 నుంచి 4 బాయిల్స్ వచ్చే వరకు ఈ విధంగా స్పూన్తో బాగా మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేసుకోండి. అప్పుడే మన పెరుగు అనేది చాలా గడ్డగా వస్తుంది. నేను ఇక్కడ వచ్చేసి ఈ పాలని ఒక 4 బాయిల్స్ వచ్చే వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేసుకున్నాను. ఈ విధంగా బాయిల్ చేసుకున్న ఈ పాలని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు చల్లార్చుకుందాం. ఎప్పుడైనా సరే మనము పెరుగు తోడు వేసుకునేటప్పుడు పాలు అనేవి గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే మనం తోడు వేసుకుంటే పెరుగు అనేది గడ్డగా వస్తుంది. మీరు ఒకవేళ పాలు వేడిగా ఉన్నప్పుడు కనుక పెరుగు వేసేసారంటే ఆ పెరుగు అనేది గడ్డగా రాదనమాట, వాటరీగా అయిపోతుంది. ఇలా వేసుకున్న ఈ పెరుగుని పాలల్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి 3 గిన్నెల్లో పెరుగుని తోడు వేసుకుంటున్నాను. ఒకటి వచ్చేసి గాజు గిన్నె, అలాగే ఇంకొకటి వచ్చేసి ఫైబర్ది, అలాగే ఇంకొకటి మట్టి కుండలో వేసుకుంటున్నాను. ఈ మూడిట్లో కానీ మనం వేసే ప్రాసెస్ కరెక్ట్గా ఉన్నట్లయితే పెరుగు అనేది చాలా గడ్డగా వస్తుంది. ఈ విధంగా మూడిట్లో వేసేసుకున్న తర్వాత గాజు బౌల్కి వచ్చేసి నేను లిడ్ని క్లోజ్ చేసుకుంటున్నాను. ఈ రెండింటికి సరిపడా లిడ్ అనేది నా దగ్గర లేదు కాబట్టి నేను ఇక్కడ అల్యూమినియం ఫాయిల్తో ర్యాప్ చేసేసి తీసుకుంటున్నాను.
ఇలా పెట్టుకున్న వీటిని ఓవర్ నైట్ పాటు కానీ లేదంటే ఒక 6 to 7 hours పాటు కానీ కదపకుండా వదిలేసారంటే మీకు చాలా గడ్డగా పెరుగు అనేది తోడుకుంటుంది. నేను వచ్చేసి వీటిని ఓవర్ నైట్ పాటు వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. చూసారు కదా పెరుగు అనేది ఎంత గడ్డగా వచ్చిందో, అసలు పైన వాటర్ ఏమీ లేవన్నమాట. ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చిన పెరుగుని మనం తీసుకున్నామంటే మన ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, గడ్డ పెరుగుని మనం ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.